Hallelujah, praise the Lord everyone. ఉదయాన్నే దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుందామండి. అందరూ లేచారా? ప్రభువును స్తుతించుట మంచిది. వేల దూతల గణాంగములతో, నాలుగు జీవుల గానములతో, 24 పెద్దలతో, గాన ప్రతిగానములతో స్తుతింపబడుతున్న దేవాది దేవుడు మీ నా నోట కూడా స్తుతింపబడుటకు, మనకు కూడా అట్టి భాగ్యమునిచ్చుటకే ఆయన పరలోకమును వీడి మన దగ్గరకు వచ్చారు. ఆయన మనల్ని తన రూపంలో చేసుకున్నారు. అందుకే ఆయన మనల్ని మరువలేని దేవుడు, విడువలేని దేవుడు, ఎడబాయని దేవుడు. కీర్తనకారుడు 104వ కీర్తన 34లో అంటారు కదా, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక, నేను యెహోవాయందు సంతోషించెదను, నేను ఉన్నంతకాలము నా దేవుని కీర్తించెదను అని. మనం కూడా ఉన్నంతకాలము దేవుని కీర్తించాలండి. ఈ భూమి మీద ఉన్న తర్వాత ఇక్కడ మన లైఫ్ అయిపోయినా మరొక లైఫ్ మనకుంది. అక్కడ మన లైఫ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు కూడా మన నోట దేవుడు స్తుతినే ఉంచాడు. వేకువజాము మొదలుకొని సాయం సమయం వరకు, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఎంత స్తుతించినా తనివి తీరని నామమది. ఏ నామములో సృష్టి అంతా సృజింపబడిందో, ఏ నామములో దావీదు గొల్యాతును జయించారో, ఏ నామములో మోషే సముద్రమును రెండు పాయలుగా చీల్చారో, ఏ నామములో యెహోషువ యెరికో గోడలను పడగొట్టారో, ఏ నామములో సూర్య చంద్రులను ఆయన ఆపారో, నాడు అద్భుతములు జరిగించిన నామము నేడును మన మధ్య అవే అద్భుతములు జరిగించుటకు ఆయన మనస్సు గలవాడు, ప్రేమ గలవాడు, జాలి దయ కృప గలవాడు. కనుక మనం ఎందుకు మౌనంగా ఉండాలి? మనం కూడా మన యొక్క ధ్యానము ఆయన దృష్టికి ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా, ఆయన దృష్టికి ఇష్టమైనదిగా ఉన్నట్లుగా మన హృదయములను ఆయన ముందు కుమ్మరించుతూ దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లుదాం. ఈరోజంతా మీ యొక్క ప్రాబ్లమ్స్ను, మీ యొక్క శత్రువులను, గొల్యాతు లాంటి ఎంత పెద్ద సమస్యనైనా మీరు దావీదు వలె ఎదుర్కొనబోదురు కాక. ఎంత పెద్ద యెరికో గోడైనా మీ ముందు నిలవలేక కూలిపోబోతుంది. ఎందుకంటే దేవాది దేవుని నామంలో ఉన్నటువంటి శక్తితో. కనుక ఆ శక్తిని ఆశ్రయించుదాం. పరిగెత్తుకొని మన యొక్క ఆశ్రయపురములో దాగుకుందాం. రండి, అందరము మోకరిల్లు ఆయన స్తుతించుదాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రాలు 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారి వయుండి ప్రభువా, మా జీవితములన్నింటినీ ప్రభువా ప్రేమించి రక్షించి కాపాడుకొని మమ్మల్ని మీ యొక్క కనుపాప వలె కాపాడుతూ ఆది అంతము లేనివాడై ఉండి మా యొక్క ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచరు మీ చేతిలో ఉంది కనుక ప్రభువా, మేము నిశ్చింతగా ఉంటామంటూ ప్రభువా మాకు మీరు ఎల్లప్పుడూ ధైర్యాన్ని దయచేస్తూ మమ్మల్ని అందరినీ ప్రేమతో నీ కౌగిల్లో దాచుకున్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. వేకువనే మొదటి సమయమును మీకు ఇస్తూ ప్రభువా నీవేనయ్యా నా మొదటి ప్రయారిటీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా, నీవే నా ఆధారము, నీవే నా కొండ కోట ఆశ్రయ దుర్గమని కంప్లీట్గా వాళ్ళను మీ పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నా ఎవరెవరైతే ఉన్నారో ప్రభువా వారందరి జీవితాలు ప్రభువా ఫలభరితంగా ఫలించును గాక. ప్రభువా మీరు వారిని పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తి అధికారుల ఎదుట ఘనులైన వారి ఎదుట నిలవబెట్టబోతున్నందుకు మీకు వందనాలు ప్రభువా. ఊహించిన దానికంటే అధికమైన మేలులతో మమ్మల్ని తృప్తిపరిచే దేవా, సమస్తము మా కొరకు సమకూడి జరిగించుచున్న దేవా, సృష్టి చక్రమునంతటినీ ప్రభువా నా కోసం సృజించిన తండ్రి, మీ పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. మీరు నాకుండగా ఈ లోకంలో ఏ మనిషి సహాయము నాకు అవసరం లేదు తండ్రి. కేవలం అంటే కేవలం మీ మీదనే ఆధారపడతాను ప్రభువా. నిన్ను విడవనయ్యా, నన్ను ఎడబాయని దేవా, నిన్ను మరువనయ్యా. ఎల్లప్పుడూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ నేనును నా బిడ్డలను నా కుటుంబం అంతయు నీ సన్నిధిలో నీకు సాక్షిగా జీవిస్తామయ్యా అంటున్నాయన ప్రభువా. వారి బ్రతుకులన్నింటిను ప్రభువా మీ కొరకు సాక్షిగా వాడబడుతూ నమ్మకంగా ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారు మరింతగా విశ్వాస జీవితంలో బలపడుటకు వారిని బలపరచండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మంది జీవితాలలో వీరు ప్రభావభరితంగా జీవించడానికి వారికి సహాయం దయచేయండి. లోకమునకు ఉప్పుగా వెలుగుగా బ్రతుకు భాగ్యమును దయచేయండి ప్రభువా. ఎంతో కాలంగా అసంపూర్ణంగా ఉన్నటువంటి పనులను, పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ను తండ్రి మీరు ఈరోజు ముందుకు నడిపించబోతున్నారు. అటు జ్ఞానముతో, వివేచనతో, ధైర్యంతో వారిని నడిపించండి. అటు పనులన్నింటినీ పూర్తి చేయండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న వారిని ఆరోగ్యంలోనికి నడిపించండి. మరణం నుంచి జీవంలోనికి దాటించండి. అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక. 40 lakhs నాకు అప్పుగా ఉన్నదని ఏడుస్తున్నటువంటి సహోదరిని జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది అప్పుల బాధలతో అడిగినటువంటి ప్రతి రిక్వెస్ట్ మీ పాదాల దగ్గర పెడుతున్నానయ్యా, సహాయం చేసి విడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి, సిద్ధపడుతున్నటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభా మెండైన జ్ఞానమును, వివేచనను దయచేయండి.
ఎటువంటి భయము ఆందోళనకు గురి కాకుండా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాయాలన్నటువంటి వివేచనను వారికి ఇచ్చి నడిపించండి తండ్రి. తల్లిదండ్రులకు సంతోషకరమైనటువంటి బిడ్డలుగా వారిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి యవ్వన బిడ్డకు, ప్రతి చిన్న బిడ్డకు తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి. మీ యందు భయభక్తులు గల హృదయాన్ని దయచేయండి. ప్రయాణంలో తోడుగా నడిపించండి తండ్రి. బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. ఆఫీసెస్కి వెళ్తుండగా, క్యాంప్స్కి వెళ్తుండగా ప్రభువా మీ దూతలను కావలి ఉంచి మార్గంను సరళం చేసి సంరక్షించండి దేవా. మూయబడిన గర్భములో తెరవబడును గాక ప్రభువా. స్వాస్థ్యంతోను బహుమానంతోను వారిని నింపండి ప్రభువా. పీసీఓడిలతో, పీసీఓఎస్లతో బాధపడుతున్న అనేక మంది సహోదరుల కన్నీటిని తుడవండి తండ్రి. వారు ఆశీర్వాదకరమైన సంతానమునకు ప్రభువా తల్లిదండ్రులు అవుటకు వారిని దీవించి ఆశీర్వదించండి. వారి నిందలు కొట్టివేసి వారి కన్నీటిని నాట్యముగా మార్చు తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. వారి కుటుంబాలను ప్రభా మరి ఇక్కడ వదిలివేసి వెళ్ళి ఉండగా వారికి ఆదరణ దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. కుటుంబంలో ప్రియులైన వారిని కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభా, సహాయం చేయండి. వారిని మీ ఆదరణతో నింపండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా ఒక కొత్త ఆపర్చునిటీ కొరకు ప్రభా మరి వారి యొక్క కెరియర్ కొరకు బయటికి వెళ్తుండగా ప్రభా సహాయం చేయండి, బ్లెస్ చేయండి, మంచి జాబ్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి ప్రభా. ఒక మంచి మార్గంను వారి కొరకు తెరిచి వారిని ఆశీర్వదించండి తండ్రి. ఈ రోజంతయు తండ్రి మీ కాపుదలను దయచేయండి. పని పాటల్లో క్షేమమును దయచేయండి ప్రభా. పనులన్నీ ముగించుకొని క్షేమముగా మరలా ఇంటికి తిరిగి వచ్చే వరకు నీ సన్నిధిలో వారి చుట్టూ, వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ యొక్క కంచెను వేసి కావలి ఉంచండి. ప్రతి కుటుంబము ప్రభా పరలోకము వలె మీ సన్నిధిని ఉండుటకు సహాయం చేయండి. కుటుంబములు కుటుంబములుగా ప్రభా నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉండాలి తండ్రి. భార్యాభర్తల మధ్య ఐక్యతను, శాంతి, సమాధానాన్ని, ప్రేమను దయచేయండి. బిడ్డలను మంచి మార్గంలో పెంచడానికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఏ కుటుంబంలో ప్రేమ, ఐక్యత తక్కువగా ఉన్నాయో, గొడవలకు కారణమవుతున్న డివోర్స్ వరకు వెళ్తున్నాయో అటువంటి వారందరినీ ప్రభా మీ ప్రేమలో ఐక్యం చేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ మరలా సాయం సమయం నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని కాపుదలగా ఉంచమని వేడుకుంటూ మా ప్రభును మా రక్షకుడును త్వరలో రాబోచున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.